అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు శుభవార్త అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన ఆ స్త్రీ ఈరోజు మీ అభివృద్ధి మరియు దానగుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. ఇక ఉద్యోగాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. కుటుంబ పరంగా కొంత కొత్త నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఇతరులకు మేలు జరిగే పనులు మీరు చేస్తారు. వృత్తి ఉద్యోగాల అధికారులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కొత్త కార్యక్రమాలు ప్రారంభించి నిర్దేశించిన గడువులోగా పూర్తి చేస్తారు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. చిన్ననాటి మిత్రులు కలిసి ఆశ్చర్యపరుస్తారు. పరిస్థితులు అనుకూలించి ముందడుగు వేస్తారు. సేవా ధార్మిక కార్యక్రమాల్లో భాగస్వాములవుతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అనుకున్న లాభాలు దక్కించుకుంటారు. ఉద్యోగస్తులకు ఒక సంతోషకర సమాచారం అందవచ్చు. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు విదేశీ పర్యటనకు సన్నాహాలు చేసుకుంటారు. విద్యార్థులు వచ్చిన ఫలితాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. మహిళలకు విశేష గౌరవ మర్యాదలు లభిస్తాయి. బంగారు రంగు దుస్తులను దానం చేసి సూర్యాష్టకం పఠించడం వల్ల మేలు కలుగుతుంది. పనులు ముందుకు సాగడానికి ఉన్నటువంటి ఇబ్బందులను మీరు ముందుగా తొలగించుకోవాలి. ఇతరుల వైపు మీరు ఎక్కువగా దృష్టి పెట్టకండి. మీ పని మీరు మాత్రం చేసుకోండి. ఇతరులపై ఆధారపడడం మానుకోండి. ఆరోగ్య విషయంలో మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. లేకపోతే మీకు వ్యాధిన పడే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈరోజు ఆదాయం ఆశించినంత ఉండదు కాబట్టి నిరాశ అనేది కాస్త ఉంటుంది మీలో. అది తొందరగానే మెరుగుదల అనేది రావడం ప్రారంభమవుతుంది. చింతించాల్సిన అవసరం లేదు. కాంట్రాక్టర్ల యత్నాల అవాంతరాలు, వ్యాపార వాణిజ్యవేత్తల సంస్థల నిర్వహణలో కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. ఉద్యోగస్తులకైతే బాధ్యతలు మరింత పెరుగుతాయి. పారిశ్రామికవేత్తలు, రాజకీయ వర్గాలకు ఏమీ చేయాలో అర్థం కాని పరిస్థితి అయితే ఉంటుంది. ఇక విద్యార్థులకైతే కొన్ని అవకాశాలు దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. మహిళలకు కుటుంబ సభ్యులతో లేనిపోని కలహాలు ఉండవచ్చు. ఇటువంటి దోషాల్లో ఉన్నటువంటి వారు మాత్రం ఈరోజు ఆంజనేయ స్వామికి అర్చన చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఇక చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆదాయం ఆశించిన రీతిలో వస్తుంది. ఇక సోదరులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆస్తి విషయంలో నెలకొన్న వివాదాలు సర్దుకుంటాయి. పరిస్థితి అనుకూలించి ముందడుగు వేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార వాణిజ్యవేత్తల సత్తా చాటుకొని లాభాలు గడిస్తారు. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో ఆటంకాలు తొలగుతాయి. రాజకీయ పారిశ్రామికవేత్తలకు ఇబ్బందులు తొలగి ఊరట కలుగుతుంది. లక్కీ సంఖ్య ఇరవై ఒకటి, లక్కీ కలర్ అయితే మరి నలుపు. ఇక పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనము చేయుట శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.